నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మన దేశంలో ఏ యువకుణ్ణి అడిగినా స్వతంత్రం ఎవరి వల్ల వచ్చిందని ప్రశ్నిస్తే ఆలోచించకుండా టక్కున చెప్పే పేరు మహాత్మా గాంధీ. ఎలా వచ్చిందని అడిగినా పెద్దగా టైం తీసుకోకుండానే అహింస అని చెప్పేస్తాడు. ఇవి రెండూ తప్పేమి కావు, అలా అని 100% కరెక్ట్ కూడా కావు. మన దేశానికి స్వతంత్రం రావడం వెనుక చాలా మంది కృషి, పట్టుదల ఉంది. దేశ ప్రజలు, వారి ఆలోచనలు, సిద్ధాంతాలు, ఇలా ఎందరో త్యాగాలు చేస్తే మనకు స్వతంత్రం వచ్చింది. కేవలం అహింస వల్లే స్వతంత్రం వచ్చిందంటే దానంత పెద్ద అబద్ధం ఇంకొకటి ఉండకపోవచ్చు. అది మనం చదువుకున్న చరిత్ర. ఈ దరిద్రపు చరిత్రనే మనం 8 దశాబ్దాల నుంచి చదువుతూ వచ్చాం. అహింస వల్ల మన దేశానికి స్వతంత్రం వచ్చిందని చెబితే సమాధానాలు లేని ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. కొన్ని ప్రశ్నలు అడగడానికి కూడా ఇబ్బంది పడతాం, మరికొన్ని అడగాలంటే అసౌకర్యంగా ఉంటుంది. దానర్థం వాటిని మనం ప్రశ్నించవద్దని కాదు, అలా అని అడిగితే ఏమవుతుందో అని వెనుకడుగు వేయడం కూడా మంచిది కాదు. అయితే మన గతాన్ని ప్రశ్నించడం అంటే మన పరిణితి చెందిన, అభివృద్ధి చెందుతున్న ప్రజాస్వామ్యానికి ఒక గుర్తు. భారత స్వతంత్ర ఉద్యమం గురించి మన చరిత్ర పుస్తకాల్లో ఏం చెప్పాయో మనకు తెలుసు. అయితే ఇప్పుడు స్వతంత్ర ఉద్యమం గురించి అస్సలు విషయాలను తెలుసుకుందాం. బ్రిటిషర్స్ మన దేశాన్ని విడిచిపెట్టడానికి, విడిచిపెట్టి వెళ్ళడానికి రెండు కారణాలు చెప్తుంటారు. ఒకరు మహాత్మా గాంధీ, మరొకరు subhas chandra bose. అయితే మహాత్మా గాంధీ అహింసను ఆయుధంగా చేసుకుంటే బ్రిటిషర్లను తరిమి కొట్టేందుకు subhas chandra bose సైన్యాన్ని తయారు చేశారు. ఇవి రెండు విభిన్న వ్యూహాలు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించడానికి గాంధీ అహింసా మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆ సంవత్సరమే subhas chandra bose azad hind fauj స్థాపించారు. బ్రిటిషర్స్ భారతదేశం నుంచి వెళ్లిపోవాలనేది ఇద్దరి కోరిక. 1944 చివర్లో బ్రిటిషర్స్కి గాంధీ ఓ లెటర్ రాశారు. ఇక నుంచి మేము శాసనాలను ఉల్లంఘించమని గాంధీ వారికి చెప్పారు. అయితే ఒక షరతు పైన మనకు స్వతంత్రం ఇస్తామని నాటి వైస్రాయ్ చెప్పాడు. గాంధీ ఇచ్చిన ఆఫర్ని నాటి వైస్రాయ్ అంగీకరించలేదు. అసలు అది స్టార్టింగ్ పాయింట్ కూడా కాదు అని చెప్పారు. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిషర్స్ ఓడిపోయారు. అప్పటికే బ్రిటిషర్స్ చేతిలో ఉన్న భారతదేశ సైన్యంలో చాలా మంది చనిపోయారు. మరోవైపు azad hind fauj జపాన్ కోసం పోరాటం చేసింది. వారిపై బ్రిటిష్ వారు రివెంజ్ తీసుకోవాలనుకున్నారు. ఇదే బ్రిటిషర్లకు ఇబ్బందికరంగా మారింది. azad hind fauj కి రోజు రోజుకు మన దేశంలో సపోర్టు పెరుగుతూ వచ్చింది. azad hind fauj ని ప్రేరణగా తీసుకున్న నావికాదళం తిరుగుబాటును ప్రారంభించింది. దాదాపు 20,000 మంది నావికులు ఇందులో ఉన్నారు. అక్కడి నుంచి మెల్లిగా చైనా, పూణేలలో స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మెల్లిగా ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న కరాచీ, కోల్కతాకు సైతం ఈ తిరుగుబాటు మెల్లిగా దేశమంతటా పాకింది. ఇప్పటి వరకు ప్రజలు మాత్రమే బ్రిటిషర్లపై పోరాటం చేశారు. ఇప్పుడు వారి చెప్పు చేతల్లో ఉండే సైన్యం కూడా ఎదురు తిరగడంతో బ్రిటిషర్లు ఏం చేయలేకపోయారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇదే విషయాన్ని 1955లో చెప్పారు. ఇండియాని ఇంకా రూల్ చేయాలంటే బ్రిటిష్ వాళ్ళే సైన్యాన్ని మేనేజ్ చేయాలి. కానీ 1946 చివరికి వచ్చేసరికి బ్రిటిష్ ఆర్మీ నాశనం ప్రారంభమైంది. సెకండ్ వరల్డ్ వార్లో బ్రిటిషర్లు చాలా కోల్పోయారు. అందులో ఒకటి సైనికులు అయితే రెండవది డబ్బు. యుద్ధంలో సైనికులు చాలా మంది చనిపోగా 21 బిలియన్ పౌండ్లు అప్పుల్లోకి బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళిపోయింది. సో ఇండియాను రూల్ చేసేందుకు వారి వద్ద సైన్యం కానీ డబ్బులు కానీ లేవు. ఈ టైంలో మన దేశానికి స్వతంత్రం ఇచ్చారు. ఇలా స్వతంత్రం పొందిన దేశం ఇండియా ఒక్కటే కాదు. జోర్డాన్ను 1946లో బ్రిటన్ విడిచిపెట్టింది. 148లో మయన్మార్, 1948లో శ్రీలంక, పాలస్తీనాకు స్వతంత్రం ఇచ్చింది. జోర్డాన్, మయన్మార్, శ్రీలంక, పాలస్తీనాలకు స్వతంత్రం ఇవ్వడానికి బ్రిటిషర్స్ వద్ద డబ్బులు లేకపోవడం కారణం కావచ్చు. కానీ ఇండియా అలా కాదు. ఇక్కడ అనేక ఖనిజ సంపద ఉంది. వాటిని తీసుకుంటే బ్రిటిషర్స్ అప్పు తీర్చేయడం పెద్ద కష్టమేమి కాదు. అయినా కూడా వాళ్ళు మన దేశం ఎందుకు విడిచిపెట్టి వెళ్లారు అన్నది పెద్ద ప్రశ్న. అయితే మన దేశానికి స్వతంత్రం ఇవ్వడానికి ఇది ఒక్కటే రీజన్ అయితే కానే కాదు. దీన్ని నాటి బ్రిటిష్ ప్రధాని క్లెమెంట్ అట్లీ కూడా అంగీకరించాడు. అయితే ఇది ఓపెన్ ప్లేస్లో చెప్పలేదు. మన దేశానికి స్వతంత్రం ఇచ్చిన తర్వాత ఓసారి ఇండియాని విజిట్ చేసేందుకు క్లైమేట్ అట్లీ వచ్చారు. అలా West Bengal governor justice PB చక్రవర్తితో private chat చేశారు. పిబి చక్రవర్తితో అసలు ఇండియాకు స్వతంత్రం ఎందుకు ఇచ్చామో చెప్పాడు. గాంధీ వారికి రీజన్ కాదట, కేవలం azad hind fauj, దానిని ప్రేరణగా తీసుకున్న సైన్యం వల్లే ఇండియాకి స్వతంత్రం ఇచ్చామని చెప్పారు. subhas chandra bose కానీ లేకుంటే మరో 40 ఏళ్లు తాము ఇండియాను వదిలిపెట్టే వాళ్ళం కాదు అని కూడా చెప్పారు. దీన్ని అలా పక్కన పెడితే subhas chandra bose రాజకీయాలను గాంధీ ఎందుకు వ్యతిరేకించారు అనేది సెకండ్ క్వశ్చన్. 1938లో హరిపురలో జరిగిన కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో subhas chandra bose గెలిచారు. 1939లో త్రిపురలో జరిగిన ఎన్నికల్లోనూ బోస్ విజయం సాధించారు. గాంధీ సపోర్టు చేసిన పట్టాభి సీతారామయ్యను ఓడించి బోస్ విన్ అయ్యారు. ఇది గాంధీకి బోస్ను మరింత దూరం చేసింది. బోస్ ఏది చేయాలన్నా అడ్డుపడేవాడట. 2 సార్లు subhas chandra bose గెలిచేసరికి కాంగ్రెస్ తన చేతుల్లో నుంచి వెళ్లిపోతుందని గాంధీ ఎక్కువ భయపడినట్లు చెప్తారు. ఇవే ఇద్దరి మధ్య గ్యాప్ని పెంచాయి. ఇక గాంధీతో కాదని తెలుసుకున్న subhas chandra bose కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారు. శాంతి అహింసతో మనకి స్వతంత్రం రాదని తెలుసుకున్న subhas chandra bose రాడికల్ వ్యూహాలు రచించారు. దీంతో బ్రిటిషర్స్ అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. 1941లో బ్రిటిషర్స్ నుంచి తప్పించుకున్న చంద్రబోస్ భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. మన దేశంలో కాకుండా బయట ఉండి బ్రిటిషర్లపై ఒత్తిడి పెంచాలనుకున్నారు. శత్రువుకు శత్రువు మనకు మిత్రుడు అన్న లాజిక్ యూజ్ చేసి నాజీ జర్మనీ, ఇంపీరియల్ జపాన్లతో కలిసిపోయారు. 1942లో quit india movement start అయితే 1943లో స్వతంత్ర భారతదేశ తాత్కాలిక ప్రభుత్వాన్ని ప్రకటించారు చంద్రబోస్.
చంద్రబోస్ ప్రభుత్వాన్ని 9 దేశాలు గుర్తించాయి. అవన్నీ జపాన్, జర్మనీతో పొత్తు పెట్టుకున్నాయి. కానీ గాంధీ కాంగ్రెస్ మాత్రం బోస్ గవర్నమెంట్ని కానీ సైన్యాన్ని కానీ అంగీకరించలేదు. కాంగ్రెస్ సిద్ధాంతపరంగా బ్రిటిషర్లతోనే ఉంది. సెకండ్ వరల్డ్ వార్కి మద్దతు ఇవ్వకున్నా హిట్లర్ ఓడిపోవాలని మాత్రం అనుకున్నారు. దీనికి మెయిన్ రీజన్ చంద్రబోస్ హిట్లర్తో పాటు ఉండడమే. హిట్లర్ని ఓడించడం ద్వారా చంద్రబోస్ కూడా జీరో అయిపోతాడు అనుకున్నారు. అందుకోసమే నెహ్రూను రాజకీయాల్లోకి పట్టుకొచ్చారు గాంధీ. విద్యార్థిగా ఉన్న సమయంలో గాంధీ ఆలోచనను నెహ్రూ వ్యతిరేకించాడు అని చెప్తారు. గాంధీ పార్టీ నాయకత్వం సైతం సవాల్ చేశాడంటారు. కానీ గాంధీకి నెహ్రూ దగ్గర కాగానే చంద్రబోస్ను వ్యతిరేకించడం స్టార్ట్ చేశారు. ఇది రాజకీయంగా తీసుకున్న నిర్ణయం అని ప్రజలందరికీ అర్థమైంది. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఇండియా స్వతంత్ర సంగ్రామం ఎలా మారిపోయిందో ఒకసారి చెప్తా. ఆఫ్రికా, ఆసియా, యూరప్లలో జరిగిన యుద్ధాల్లో సుమారు 2.5 మిలియన్ల ఇండియన్ ఫోర్సెస్ బ్రిటిషర్స్కి సపోర్టుగా యుద్ధంలో ఉన్నాయి. అయితే యుద్ధం ముగిసిన తర్వాత మన దేశానికి కేవలం 8 లక్షల మంది మాత్రమే వచ్చారు. మిగిలిన వారంతా చనిపోయారు, మరికొందరు అరెస్ట్ అయ్యారు. ఇండియాకు వచ్చిన సైనికుల్లో మెల్లగా ఆలోచన ప్రారంభమైంది. యుద్ధం చేసే సమయంలో వారు చూసిన విషయాలను ఆలోచించడం స్టార్ట్ చేశారు. వారికి ఎన్నడూ లేనట్టు భారతదేశ స్వతంత్రం గురించి, ప్రజాస్వామ్యం గురించి ఆలోచన చేయడం ప్రారంభించారు. ఎవరో హక్కుల కోసం కందకాలలో ఫైట్ చేశారు. వీరిలో కొందరు ఇండియాకు వచ్చిన తర్వాత subhas chandra bose సైన్యంలో చేరిపోయారు. వారిలో చాలా మంది దక్షిణాసియాలో జపాన్తో పోరాటం చేసిన వారు. యుద్ధం అయిపోయిన తర్వాత వీళ్ళందరినీ జపాన్ జైల్లో పెట్టింది. ఈ యుద్ధ ఖైదీలు కొన్ని రోజులకు చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరారు. ఇక azad hind fauj రోజు రోజుకు పెరిగిపోతుండటంతో మనకు స్వతంత్రం ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చారు. ఇది ఓపెన్ గా బ్రిటిషర్స్ ఒప్పుకోరు. అప్పటికే సెకండ్ వరల్డ్ వార్లో ఓడిపోయిన బ్రిటిషర్స్ ఇండియా నుంచి పారిపోయొచ్చారని అనిపించుకోవడానికి రెడీగా ఉండరు. కాబట్టి జవహర్లాల్ నెహ్రూ భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి ఎందుకయ్యాడు? ఇది మిలియన్ డాలర్ల క్వశ్చన్. కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎవరు ఉండాలనే దానిపై అంతర్గత ఎన్నికలు జరిగాయి. గెలిచిన వ్యక్తే మన దేశానికి టెంపరరీ ప్రైమ్ మినిస్టర్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గాంధీకి మొదటి నుంచి నెహ్రూకి బాధ్యతలు అప్పగించాలనే కోరిక ఉంది. ఇందుకు ఆయన చెప్పే కారణం, కేంబ్రిడ్జ్లో గ్రాడ్యుయేట్ చేశాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, విదేశాలతో మంచి రిలేషన్స్ ఉన్నాయి. గాంధీ ఒక్కడు అనుకుంటే ఇది అయిపోదు కదా. నెహ్రూకు రాష్ట్ర కమిటీల సపోర్ట్ అవసరం. నెహ్రూకు పోటీగా సర్దార్ పటేల్, ఆచార్య క్రిప్లాన్ వంటి వారు కూడా ఉన్నారు. 15 మంది ఓట్లు వేస్తే 12 మంది పటేల్ని నామినేట్ చేశారు. ఇద్దరు సైలెంట్ గా ఉన్నారు. ఒక్కరు మాత్రమే నెహ్రూకు సపోర్ట్ చేశారు. నెహ్రూ ఓటమిని అంగీకరించని గాంధీ పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు సర్దార్ పటేల్తో చెప్పిస్తాడు. దాంతో మన దేశానికి మొదటి ప్రధానమంత్రి అయింది జవహర్లాల్ నెహ్రూ. ఈ మొత్తం ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలపై ఆలోచన చేయాలి. గాంధీ నెహ్రూపై ఉన్న ఇష్టంతో subhas chandra bose, సర్దార్ వల్లభాయ్ పటేళ్లను ప్రజలకు దూరం చేశాడు. వారిద్దరికీ ఇండియా స్వతంత్ర చరిత్ర పుస్తకాల్లో ఒక్క పేజీ కూడా లేకుండా చేశాడు. మన దేశం విడిపోయినప్పుడే రాజకీయాలను కాంగ్రెస్ చరిత్ర యూనివర్సిటీల్లో తాము ఉండాలని కమ్యూనిస్టులు చేసుకున్న ఒప్పందం వల్ల మన చరిత్ర అంతా నాశనమైంది. కాంగ్రెస్ కమ్యూనిస్టులకు అనుకూలంగా చరిత్రను రాసుకున్నారు. ఇప్పుడిప్పుడే కొన్ని విషయాలు బయటపడుతున్నాయి. subhas chandra bose మన దేశానికి ఏం చేశాడు అనే అనుమానం లేదా తెలుసుకోవాలనే ఆతృత చాలా మందిలో ఉండే ఉంటుంది కదా. ఇంకో వీడియోలో దానికి సంబంధించిన పూర్తి చరిత్రను మీకు అందిస్తాను, అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇలాంటి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతనందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.